విశాఖ గూగుల్ డేటా సెంటర్కు ప్రధాని మోదీ కృషి ఉందని కర్నూలు బీజేపీ అధికార ప్రతినిధి వినిషారెడ్డి అన్నారు. మన దేశమే కేంద్ర బిందువుగా ఈ డేటా సెంటర్ ద్వారా సముద్ర భాగంలో కేబుల్ కనెక్టివిటీతో 12 దేశాలు అనుసంధానం కాబోతున్నాయని ఆమె తెలిపారు. ఈ సెంటర్ ఏపీలో పెట్టుబడికి సీఎం chandrababu, మంత్రి లోకేష్ చొరవ కూడా ఉందని వినిషారెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని విమర్శించడం సరికాదని ఆమె మండిపడ్డారు.
మరి మీరు అంటారు రాయితీలు ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏం సార్, మీరు నేను మొన్నటికి మొన్న అనౌన్స్ చేయలేదా 100 కోట్లతో మేము రాయితీలు ఇస్తున్నాము స్టార్టప్ కంపెనీలు బెంగళూరులో కాదు మిగతా చోట కర్ణాటకకి పెట్టడానికి అని. పోటీ పడదాం సార్ మనము మౌలిక వసతులను అభివృద్ధి చేయడానికి, పోటీ పడదాం సార్ మనం పెట్టుబడులు తెచ్చుకోవడానికి, పోటీ పడదాం సార్ సంక్షేమం చేయడానికి. కానీ ఈ విధంగా తీవ్రమైన పదజాలము పక్క రాష్ట్రాల వాళ్ళని మీరు ఎప్పుడు విమర్శించడం కరెక్ట్ పద్ధతి కాదు. నిర్మాణాత్మకమైన విమర్శ మంచిదే, ఈ విధంగా రోజు నిరంతరం చేసే విమర్శ అస్సలు మంచిది కాదు. అండ్ కాంగ్రెస్ ఎక్కడ ఉన్నా ఆ రాష్ట్రాల పరిస్థితి ఇంతే. ఇది కేవలం కర్ణాటకనే కాదు, మీ గవర్నమెంటే ఎన్నోసార్లు చేతులు ఎత్తేసింది, మా దగ్గర డబ్బులు లేవు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి అని. ఇటు తెలంగాణలోనూ అంతే, వాళ్ళు మా దగ్గర డబ్బులు లేవని మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ఏ రాష్ట్రంలో అధికారంలో ఉంటే ఇదే పరిస్థితి ప్రజలు గమనిస్తున్నారు. ఇక మనం పక్క రాష్ట్రాల సంగతి వదిలేస్తే మన రాష్ట్రానికి వద్దాం. రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు వైజాగ్ వంటి చోట ఇంత మంచి ప్రాజెక్ట్ వచ్చి వైజాగ్ను ఏఐ సిటీ, ఇప్పుడు ఏ విధంగా అయితే హైదరాబాద్ను IT city, బెంగళూరును సిలికాన్ వ్యాలీ అంటున్నారో, వైజాగ్ను ఏఐ సిటీ, ఆంధ్రప్రదేశ్ను ఏఐ హబ్ అని అంటుంటే ఏ ఆంధ్రప్రదేశ్లో నివసించే వ్యక్తికైనా ఆనందంగా ఉంటుంది. మరి నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, ysrcp నేతలు కొన్ని మాటలు మాట్లాడుతున్నారు, దాని రావడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది, దీనికి ఇన్ని కోట్లు స్కామ్ జరిగింది, 200 మందికి ఉద్యోగాలు వస్తాయని. సార్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మన వైజాగ్ మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం మీకు ఇష్టం లేదా? వైజాగ్ ఈ గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి సంవత్సరం నుంచి కష్టపడితే మన ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ రావడం మీకు ఇష్టం లేదా? ఇది కేవలం ఒక డేటా సెంటర్ కాదు, మీకు ఈ డేటా సెంటర్ రావడం వల్ల దానికి సంబంధించిన పరిశ్రమలు ముందు ముందు రంగాల్లో చాలా వస్తాయి.